వంశన్న గారి నాయకత్వం! వంశన్న గారి నాయకత్వం! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! వంశన్న గారి నాయకత్వం! వంశన్న గారి నాయకత్వం! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! Vote for! Vote for! Vote for! Vote for!
Vote for! Vote for! Vote for! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! వంశన్న నాయకత్వం! వంశన్న నాయకత్వం!
వంశన్న గారి నాయకత్వం! చేతి గుర్తుకే! చేతి గుర్తు.
కాంగ్రెస్ పార్టీ!
చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! వంశన్న గారి నాయకత్వం! వంశన్న గారి నాయకత్వం! వంశన్న గారి నాయకత్వం! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! Vote for Vote for Vote for చేతి గుర్తుకే!
Congress! Congress! Congress!
చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! వంశన్న గారి నాయకత్వం! వంశన్న గారి నాయకత్వం! తమ్ముడు, కార్డు పట్టుకున్నా ముందుకు.
చూస్తున్నారు కదా, 17వ వార్డులో మందమర్రి మార్కెట్లో MP ఎలక్షన్ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రచారం నిర్వహిస్తున్నారు. చూడండి, చూడండి, చూస్తూనే ఉండండి. kasipeta swamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా షార్ట్ ఫిలిమ్స్ కోసం ప్రత్యేకంగా మందమర్రి సినిమా అనే ఛానల్ను క్రియేట్ చేసి అందులోనే విడుదల చేస్తున్నా. సో అది కూడా మీరు తప్పకుండా చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలంటే ఈ kasipeta swamy ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా అందరికీ తెలిసేటట్టు షేర్ చేయండి, లైక్ చేయండి. ఉంటా మీ kasipeta swamy.